సో ఈ రోజు వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అండి. సో చాలా మంది అడుగుతున్నారు, టూ పీస్ సెట్స్ కావాలి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ కావాలి, విత్ రీజనబుల్ ప్రైస్ లో కావాలి. సో మరి double XL size, reasonable price, so ఇవన్నీ కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీకు ఖచ్చితంగా దొరుకుతాయి. చూడండి, హెవీ ఫాయిల్ వస్తుంది, మెటీరియల్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. సో దుపట్టా కూడా మంచి ఫ్యాన్సీ దుపట్టా వస్తుంది. మీరు చూస్తున్నారు డబల్ ఎక్స్ఎల్ టాప్ అనమాట.
Yes sir.
So double XL top, so pant, ఒకసారి ప్యాంటు కూడా చూద్దాం. Double XL size. So ఇది వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ఒక సూపర్ ప్రైస్ జస్ట్ ₹235 మాత్రమే.
సో మనకి వచ్చరికి డబల్ ఎక్స్ఎల్ అండ్ ప్లాజో ₹235 మాత్రమే అనమాట.
సో సార్ దుపట్టా కూడా చూద్దాము, మంచి heavy fancy dupatta వస్తుంది.
so 3 piece set అండి.
సో మంచి ఫ్యాన్సీ దుపట్టా. సో వీటిల్లో వచ్చేసరికి ఐటమ్స్ ఏమొస్తాయి, కలర్స్ ఏమొస్తాయి, ఈ రోజు మొత్తం దీంట్లో 6 డిజైన్స్ ఉన్నాయి.
ఏమైనా ఈ ప్రైస్కి సూపర్.
మీకు 3 డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తాను.
Okay sir.
So మనం జస్ట్ ఒక చిన్న షార్ట్ తీస్తేనే దీంట్లో ఒక డిజైన్, మీరు ఒక డిజైన్ షార్ట్ తీసి పెట్టినట్టున్నారు మీ ఛానల్లో, చాలా మంది హైలైట్ అయిపోయి ప్రతి ఒక్కళ్ళు ఆ సెట్ పార్సిల్ చేయించుకున్నారు. సో దాంట్లో కంప్లీట్ గా 8 డిజైన్స్ ఉన్నాయి. సో మీకు ఈ రోజు ఒక 3 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను.
Okay sir.
So మళ్ళీ ఒక ఎవరన్నా మన వీడియో షార్ట్ చూస్తే అది ఆర్డర్ పెట్టుకోమాకండి, అది అయిపోయింది. సో దాంట్లో కొత్త డిజైన్స్ వచ్చినాయి. సో చూడండి, ఇది design. So grey matching. Next వచ్చేసి ఇది.
వీటిలో కలర్స్ అనమాట. మనకి బ్రౌన్ షేడ్, అలానే బ్లూ కలరు, అలానే మనకి పిస్తా షేడ్ అనమాట.
సో వచ్చేసరికి జస్ట్ ₹235 మాత్రమే. సో ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది, ₹235 పడుతుంది. ఇంకా చాలా మంది వీటిలో అన్న ఇది ఏం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉండిద్దా, సూపర్ ఉండిద్దా, మీరు పే చేసేది ₹235 మాత్రమే. హెవీ క్వాలిటీలో అట్లా ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే Just ₹235.
Okay sir.
Pant, top, dupatta. Dupatta ఎట్లా కావాలనుకున్నా 60-70 రూపీస్ ఉంటుంది. ప్యాంట్ ఒక 100 రూపీస్ ఉంటుంది, టాప్ ఒక 100 రూపీస్ ఉంటుంది.
ఓకే.
సో ఈజీగా 280-290 రూపీస్ ప్లస్ జిఎస్టీతో రావాలి, మేము మళ్ళీ ఎక్స్పెన్సెస్ చూసుకోవాలి. జస్ట్ సూపర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ₹235 లో ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తున్నా. జనరల్ గా ఇలాంటి ఐటమ్ కొనాలనుకుంటే డబుల్ ఎక్స్ఎల్ 3 పీస్ సెట్స్ లో ఈజీగా 300 ప్లస్ ఉంటుంది. సో మళ్ళీ సూపర్ బీభత్సమైన క్వాలిటీలో ఎక్స్పెక్ట్ చేయొద్దు, కానీ బాగుంటుంది, వాష్ అండ్ వేర్ ఉంటుంది, ఏమి ఇబ్బంది రాదు, ఫుల్ గ్యారంటీ ఉంటుంది.
300 ప్లస్ ఉంటుంది.
నేను చెప్తున్నా ₹235 మాత్రం.
Okay sir.
ఫస్ట్ డిజైన్ చూసారు కదా, So second design చూద్దాం.
Yes sir. Shop అంతా కూడా ఫుల్ స్టాక్ అండి. ఎటు చూసినా కూడా చూడండి ఎంత స్టాక్ ఉందో. అండ్ కస్టమర్లకి ఎంతైనా కూడా స్టాక్ అనేది ప్రొవైడ్ చేయగలుగుతాము. ఇదైతే గమనించండి.
నెక్స్ట్ డిజైన్
అండ్ వన్ మోర్ డిజైన్ అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ మంచి మంచి లైన్ ప్యాటర్న్ వచ్చింది. హెవీ ఫాయిల్ అంటే డిజైన్ మీద మళ్ళీ మనకి ఫాయిల్ అనేది అడిషనల్ గా ఉందన్నమాట.
ఇది స్పెషల్ అనమాట. ఓన్లీ గ్రీన్ ఇది వస్తుంది.
Yes sir.
ఇది special combination గ్రీన్.
Dark tomato red, అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అంటే
సో ఒక ప్యాకెట్ లో 4 వస్తుంది, డబల్ వస్తుంది.
yes sir.
Just ₹235 మాత్రమే, డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. So next item, so double XL size అంటే వచ్చేసరికి అమ్మ మీకు చెస్ట్ లెంత్ వచ్చేసరికి 42 నుంచి 44 మధ్యలో ఉంటుంది.
So one more beautiful design.
మళ్ళీ 46, 48 వాళ్ళు పర్చేజ్ చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్ రాలేదని చెప్పొద్దు. So 44 to 42 నుంచి 44 మధ్యలో ఉంటుంది.
Yes sir.
ఆ సైజులో కావాలనుకున్న వాళ్ళు మాత్రమే పర్చేజ్ చేసుకోండి.
నెక్స్ట్ డిజైన్
బాగున్నాయి డిజైన్స్, డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ అది కొంచెం వెడల్పు వచ్చింది.
సో చక్కగా ఇది ఇంకో ప్లస్ ఏంటంటే ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కూడా అమ్మేసుకోవచ్చు.
అవును,
ఎక్సెల్ వాళ్ళకి అమ్మొచ్చు, ఎక్సెల్ మీద ఇంకొంచెం లావు ఉన్న వాళ్ళకి, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ మధ్యలో ఉన్న వాళ్ళకి అమ్మొచ్చు.
మధ్యలో ఉన్న వాళ్ళకి కూడా సేల్ చేసుకోవచ్చు.
పక్కా బ్రాండెడ్ లాగా పర్ఫెక్ట్ గా డబల్ ఎక్సెల్ తో పోల్చుకోవద్దు. క్లియర్ గా చెప్తున్నాను. మళ్ళీ మీరు ఆర్డర్ రిసీవ్ అయ్యాక నాకు లెంత్ రాలేదు, సైజ్ రాలేదని మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
Yes sir.
So లో కాస్ట్ కదా, అంతే ఉంటుంది. సో జస్ట్ 40 నుంచి 42, 43 అట్లా వస్తుంది. ఓకేనా? ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. కొంచెం లావు ఉన్న డబుల్ ఎక్సెల్ వాళ్ళు మీ ఇంటి దగ్గర ఆ సైజెస్ వాళ్ళు ఉంటే వాళ్ళకి అమ్మాలనుకుంటే ఖచ్చితంగా బుక్ చేసుకోండి.
Yes sir.
Next pant top
So ఈ డిజైన్ కి మనకి బాటమ్ వచ్చేసరికి రిలేటెడ్ గా ఇలా అయితే ఉందన్నమాట దుపట్టా.
colours matching కూడా సూపర్ గా ఉంటుంది.
సో మనకి బ్లూ షేడ్, అలానే పర్ఫెక్ట్ ఆరెంజ్, అలానే మనకి pink colour.
Just 235 rupees మాత్రమే. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 235 రూపాయలు మాత్రమే.
Yes sir.
డబుల్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఈ రోజు కంప్లీట్ గా డబుల్ ఎక్సెల్ లో స్పెషల్స్, Complete గా double XL specials చాలా వచ్చేసినాయి డిజైన్స్ అయితే.
Okay sir. 2XL special video అనమాట మీరు వాచ్ చేస్తున్నది.
ఒక్క డబుల్ ఎక్సెల్ లోనే కాదండి, ఈ రోజు వీడియో ఎండింగ్ లో ఒక మంచి ఒక సూపర్ ఐటమ్ ఇస్తా, puff hands item.
Okay sir.
So ఆ ఐటమ్ కనుక మీరు చూస్తే ఖచ్చితంగా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు.
Okay sir.
So అలాంటి ప్రైస్ ఇస్తాను. సో సూపర్ గా ఉంటుంది. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి.
Okay sir.
Surat Bombay discount store, ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి.
Guntur.
మీ అందరికీ అందుబాటులో గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో బిజినెస్ చేసే వాళ్ళు తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి.
ఓ మామూలుగా లేదు, షైనింగ్ స్టోన్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ఫుల్ హెవీ రేయాన్ వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, Real mirror work వస్తుంది.
Yes sir.
ఇది కంప్లీట్ గా హెవీ రేయాన్ అండి, మొత్తం స్టోన్ వర్క్.
Yes sir, బాగుంది.
సో మీరు చూస్తున్నారు ఫ్రంట్ పార్ట్ అంతా స్టోన్ వర్క్, అంతేకాకుండా బ్యాక్ సైడ్ తిప్పండి, బ్యాక్ సైడ్ కూడా స్టోన్ వర్క్.
Yes sir.
అంటే కంప్లీట్ గా టాప్ అంతా full stone work with heavy real mirror work తో వస్తుంది.
Real mirror work with మనకి చార్ట్ కూడా కలర్ఫుల్ గా ఉందండి.
colours matching కూడా మస్తు ఉంటుంది. Navy blue,
Navy blue colour, mango yellow colour, అలానే మనకి wine colour, black.
wine colour, just 319 రూపాయలు మాత్రమే.
Yes sir.
చూడండి సూపర్ గా ఉంటుంది ఐటమ్. జస్ట్ 319 రూపాయలు మాత్రమే.
అది కూడా 2XL సైజులో.
డబుల్ ఎక్స్ఎల్ స్పెషల్, ఈ రోజు డబుల్ ఎక్స్ఎల్ స్పెషల్ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
సో చెప్పే ఈ రోజు వీడియోలో ఒక ఎండింగ్ స్పెషల్ ఉంది, సో అస్సలు మిస్ చేసుకోవద్దు. పఫ్ హ్యాండ్స్ మాత్రం ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తాను మీకు.
Okay sir.
Next వచ్చేసి ఇప్పుడు చాలా మంది వెస్ట్రన్ స్టైల్ అడుగుతున్నారు. సో వెస్ట్రన్ స్టైల్లో మీకోసం ఒక సూపర్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను.
So మార్కెట్లో ప్రెసెంట్ అంటే సైజు ఏదైనా కానీ వెస్ట్రన్ లుక్కు మాత్రం జనాలు బాగా టెంప్ట్ అయిపోయి కనెక్ట్ అయిపోయారండి. అలా ఇప్పుడు 2XL సైజులో బ్యూటిఫుల్ వెస్ట్రన్ అనమాట. Very nice,
Belt style, ring style super గా ఉంటుంది.
చాలా బాగుంది.
With high colour neck, complete గా ఫుల్ బటన్ వర్క్, కంప్లీట్ గా full button work.
Yes sir. ఓ self Button వచ్చి కింద వరకు బటన్ వచ్చి మిడిల్ కట్ వచ్చింది.
సో ఇట్లా మిడిల్ కట్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది.
Yes sir. అంబ్రెల్లా చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
కంప్లీట్ గా ఫ్యాన్సీ లుక్ వస్తుంది, చాలా హెవీ రేయాన్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకో. ఇది స్పెషల్ చార్ట్ వస్తుంది, అంటే ఒక డిజైన్ కి 2 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir.
సో సెట్ లో 4, మీరు ఒకరికే అమ్మరు కాబట్టి హ్యాపీగా సెట్ తీసేసుకోండి.
Okay sir.
చాలా మంది కస్టమర్స్ మీకు వస్తూ ఉంటారు కదా, ఇది కొన్న వాళ్ళు ఇదే కావాలని కూడా రిపీట్ గా వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
అవును సార్, అవును.
సో చాలా బాగుంటుంది. జస్ట్ 295 రూపీస్ మాత్రమే. Just 295 రూపీస్ మాత్రమే.
2XL size మంచి వెస్ట్రన్
చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా బోల్డ్ అంత కలెక్షన్ అయితే మన దగ్గర రెడీగా ఉంది, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా.
పట్టు చీరల వరకు.
సో మీరు ఇప్పుడు టాప్స్ చూస్తున్నారు కాబట్టి టాప్స్ మన దగ్గర ఉంటాయి అనుకోవద్దు, అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి.
Yes sir.
లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ప్రతి ఒక్క ఐటమ్ అనమాట అవైలబుల్ గా ఉంటుంది. సో తప్పకుండా అవకాశం ఉన్నంత వరకు మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయండి.
నెక్స్ట్ ఇప్పుడు వీటిలో 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ లో కూడా ఇంకా బిగ్ సైజెస్ లో కూడా మన దగ్గర స్టాక్ వచ్చేసింది.
సో పెద్ద సైజెస్ లో కూడా మనకి 2 piece and 3 piece sets అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
2 piece sets big size లో స్టాక్ వచ్చేసింది.
ఓ అసలు ఈరోజు ఎస్ సార్ కంపేరే లేదు అసలు.
నెక్స్ట్ ఐటమ్ విత్ లైనింగ్ తో వస్తుంది. ఇది ప్యూర్ వాటికన్,
ఒక్కొక్క డిజైన్ టు ఒక్కొక్క డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
చాలా బాగుంది ఫ్రంట్ పార్ట్.
వీనెక్ వచ్చింది.
సో మొత్తం కూడా స్పెషల్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి ప్యూర్ వాటికన్ అంటారు.
Yes sir.
మెటీరియల్ అందరూ మీకు ఐడియా ఉంది. 3 పీస్ సెట్స్ లో ఒక మంచి గుడ్ క్వాలిటీ, సూపర్ గా ఉంటుంది. కాస్ట్ చాలా హై ఉంటుంది. ఈ రోజు మీకోసం XXL size లో ఒక సూపర్ ప్రైస్ లో తీసుకొచ్చేసాను.
Yes sir.
So colours combinations కూడా చూడండి, మస్తు ఉంటుంది.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ కలర్స్ అనమాట, ఆనియన్ పింక్, పిస్తా గ్రీన్, అలానే మనకి వచ్చరికి ఎల్లో షేడ్ అనమాట.
చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
పార్టీ వేర్ లుక్ ఉందండి బాగా.
జస్ట్ 369 రూపీస్ మాత్రమే.
Yes sir.
చాలా ప్లెజెంట్ గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. క్లాస్ కలెక్షన్ ఇష్టపడే వాళ్ళకి సూపర్ గా ఉంటుంది. సో చూడండి, మీరు కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళైనా ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైనా సరే తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. ఒక టాప్సే కాకుండా పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాటలాగ్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ప్రతి ఐటమ్, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
Every item.
సో తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది.
Yes sir.
Next మరొక మోడల్ XXL ఏం రెడీ ఉందో చూద్దాం.
Sure sir. Sir next sir
so next XXL లో మరొక సూపర్ కలెక్షన్. అంటే మొత్తం కూడా heavy party wear look అనమాట.
2XL special neck కంతా ఫుల్ అండి, ఫుల్ వర్క్ వచ్చింది అసలు. ఈవినింగ్స్ టైమ్స్ లో ఈ టాప్ అయితే అరిపిస్తుంది అసలు.
బార్డర్ కూడా హైలైట్ గా ఉంటుంది.
అండ్ ఈ డ్రెస్ కి ఇంకొక స్పెషల్ ఏంటంటే మనకి బార్డర్ ప్యాటర్న్ కూడా కంప్లీట్ గా సీక్వెన్స్ వర్క్ తో బిగ్ బార్డర్ వచ్చింది అనమాట. అలానే మనకి అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ కూడా సీక్వెన్స్ వచ్చింది. రియల్ నైస్ అండి. సీ గ్రీన్, అలానే మనకి లైట్.
చెప్పడానికి కూడా లేవు కలర్స్, అంత ఫ్యాన్సీ కలర్స్. ఇది మాత్రం కొంచెం light pink colour shade.
Yes sir.
So just 329 rupees మాత్రమే. అది కూడా XXL size.
329 party wear look 2XL size లో
చెప్పా కదా, ఈ రోజు మొత్తం కూడా కంప్లీట్ గా XXL size స్పెషల్ వస్తుంది.
hands కూడా వర్క్ వచ్చిందండి.
ఈ రోజు మాత్రం XXL lovers కి ఫుల్ మీల్స్ లాగా ఉంటుంది. సో అస్సలు మిస్ అవ్వద్దు XXL fans. So చాలా మంది ఇలాంటి ఐటమ్స్ కావాలి కావాలని అనుకుంటా వెయిట్ చేస్తూ ఉంటారు, XXL ఎప్పుడు వస్తుందా అని.
Yes sir.
సో ఇది మాత్రం ఎవర్ గ్రీన్.
ఎస్ సార్, అవును.
ఈసారి స్పెషల్ ఏంటంటే XXL
2XL లో వచ్చింది.
ఎవర్ గ్రీన్ ఐటమ్. ఈసారి స్పెషల్ XXL.
2XL లో రావటము.
ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా చాలా సూపర్ గా ఉంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వస్తుంది.
స్టోన్ అండ్ యోగ్ పార్ట్ అంతా కూడా మనకి బీడ్స్, అలానే మనకి ఇవన్నీ కూడా ముత్యాలు అనమాట.
సో ఇది వచ్చేసరికి ప్యాకెట్ లో 5 వస్తాయి.
Yes sir.
So నా బెస్ట్ సజెషన్ ఏంటంటే 5 కాదు 15 పెట్టుకోండి. ఇది మాత్రం ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందంటే ఒక ప్యాకెట్ మీకు రిసీవ్ అయిన తర్వాత మీరు సేల్లో పెట్టాక అప్పుడు మీకు తెలుస్తుంది దీని మజా వచ్చేసరికి. అంత ఎక్సలెంట్ ఐటమ్. అందులో XXL లో వచ్చిందంటే ఇంకా అది మామూలుగా ఉండదు, ఫుల్ క్రేజీగా ఉంటుంది.
Yes sir.
సో ఒక ప్యాకెట్ లో 5 వస్తాయి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 319 రూపాయలు మాత్రమే.
కేవలం 319 రూపాయలు.
మొత్తం కూడా కంప్లీట్ స్టోన్ వర్క్, ఇదంతా కూడా రియల్ బీడ్స్ వర్క్, ముత్యాల వర్క్ వస్తుంది.
Really nice.
చాలా బాగుంది. మీరా అంబ్రెల్లానే, So అంబ్రెల్లానే వస్తుంది.
Yes sir. Umbrella.
జస్ట్ 319 రూపాయలు, సేమ్ మ్యాచింగ్ వస్తుంది. అస్సలు వదిలిపెట్టుకోవద్దు. మీ కలెక్షన్ లో మాత్రం ఇవి ఖచ్చితంగా కొంచెం కలుపుకోండి. ఇప్పటి వరకు మన షాప్ లో ఏం బుక్ చేయకపోయినా రాకపోయినా సరే ఈ ఐటమ్ కొంచెం బుక్ చేసి మీ స్టాక్ లో కలుపుకోండి, రెస్పాన్స్ చూడండి, ఆ తర్వాత షాప్ విజిట్ చేయండి నమ్మకం కలిగితే, ఓకేనా.
Yes sir.
లేదన్నా మంచిగా ఈ ఐటమ్ ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాను అనుకుంటే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా. సో ఈ రోజు ఒక వీడియోలో ఎండింగ్ లో స్పెషల్ సర్ప్రైజ్ ఉందని చెప్పాం కదా, సో ఆ కలెక్షన్ లో మనం అయితే వెళ్ళిపోదాం.
అవును సార్. సో నేనైతే ఇది అనుకున్నా, కానీ ఇంకొక సర్ప్రైజ్ ఉందంట సార్ చెప్తున్నారు, చూద్దాము.
Full heavy foil.
So top అంతా కూడా heavy. Okay okay.
Full heavy foil వస్తుంది.
Yes sir, yes sir.
మంచి హెవీ గ్లేజింగ్ లుక్ వస్తుంది. ఇదిగోండి, పఫ్ హ్యాండ్స్, బుట్ట hands, చూడండి hands సూపర్ గా ఉంటుంది.
Yes sir, బుట్ట hands. Really nice sir, మంచి. అవును.
సో బార్డర్ కూడా ఇలా కట్టు బార్డర్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది.
విత్ మనకి వచ్చరికి ఫ్రిల్స్తో మంచి ఫ్రాక్ లుక్ అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీగా చాలా మెత్తగా అయితే ఉందండి. విత్ మనకి మంచి కలంకారీ డిజైన్ అండ్ వాటి మీద మనకి ఫాయిల్. వీటిలో కలర్స్ ఉన్నాయి. నావీ బ్లూ చూసాం కదా, రెడ్ కలర్, బాటిల్ గ్రీన్, అలానే మనకి బ్లాక్ కలర్ అనమాట.
Black colour just 259 rupees మాత్రమే.
Yes sir. Oh my god.
So ఈ రోజు offer price double XL size just 259 rupees మాత్రమే.
Yes sir.
ఫసక్. సో చాలా బాగుంటుంది, అస్సలు Miss చేసుకోవద్దు.
Yes sir.
స్పెషల్ కలెక్షన్ మీకోసం రెడీ చేసేసాను.
ఎండింగ్ అదిరిపోయింది.
సో ఇలాంటి కలెక్షన్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఇలాంటి మోడల్స్ వెరైటీస్ మీకు ఎన్నో అందిస్తాయి. ఇవన్నీ Just samples మాత్రమే, చాలా వెరైటీస్ ఉంటాయి.
Yes sir.
ఇంకా బిగ్ సైజ్ లో 2 piece sets just 249 rupees మాత్రమే.
Big సైజ్లో.
pure ఒరిజినల్ కాటన్, చాలా బాగుంటుంది.
ఓ
సో ఆ వీడియో మన ఛానల్లో మీకు రిలీజ్ చేసేస్తాను.
yes sir.
Next collection Kalamkari collection, ఒక Super గా ఉంటుంది.
Wow, mango yellow colour, mango design, very nice.
కొంచెం అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ కూడా ఇస్తాడు.
Waist part దగ్గర మనకి షేప్ ఎలివేట్ అవుతూ ఉంటుంది.
సూపర్ ఐటమ్ అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ XXL సైజులో జస్ట్ 259 రూపీస్ మాత్రమే. కంప్లీట్ XXL.
Really super price sir.
చాలా మంది అడుగుతున్నారు black, navy blue, red, maroon.
Red
So చాలా మంది double XL special, double XL specials, double XL special.
special. Yes sir.
So miss చేసుకోవద్దు. సో ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాం అంటే చాలా మంది customers waiting దీనికోసం.
So 2XL కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారండి, అందుకనే ఇన్నిసార్లు చెప్తున్నాం అనమాట. అది కూడా ఇంత స్పెషల్ కలెక్షను.
నెక్స్ట్ డిజైన్,
ఓ ఇంకా ఉంది
దీంట్లో టోటల్ గా 9 డిజైన్స్ వచ్చినాయండి.
9 డిజైన్స్.
9 డిజైన్స్ వచ్చినాయి.
అబ్బా చాలా బాగున్నాయి సార్,
సో దీంట్లో మీకు ఒక 4 డిజైన్స్ ఈ రోజు అయితే స్పెషల్ గా నేను షేర్ చేస్తున్నాను.
చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. అంటే మనకి లైట్ అండ్ డార్క్ మంచి pastel chart.
Full rough and tough wash and wear ఉంటుంది. సో మీరు Full guarantee చెప్పామనుకోండి, ఏం ప్రాబ్లం రాదు.
Yes sir, yes sir.
మన దగ్గర తీసుకెళ్ళిన ప్రతి స్టాక్ లో కూడా మీకు ఫుల్ గ్యారంటీ ఉంటుంది, ఏం ఇబ్బంది రాదు. సో కొత్తగా బిజినెస్ చేసేవారు, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైనా సో ఒకసారి రండి, చూడండి, మీకు అర్థమవుతుంది మన దగ్గర డిజైన్స్.
సో ఇందులో కలర్స్ అనమాట, పింక్ షేడు, అలానే మనకి ఆలివ్ గ్రీను, అలానే మనకి చీకు కలర్. కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి.
జస్ట్ 259 రూపీస్ మాత్రమే.
2 Yes sir.
Just 259 rupees మాత్రమే.
సో ప్రైస్ అయితే అస్సలు వినడానికి ఆశ్చర్యంగా ఉందన్నమాట. 259 రూపాయల్లో 2XL సైజులో. అండ్ మనకి ఇలాంటి డిజైన్స్ అసలు రియల్లీ వీడియోకి.
ఇంకొక డిజైన్ చూపిస్తాను, Super గా ఉంటుంది డిజైన్,
Yes sir. వన్ మోర్ డిజైన్ మీకోసం అనమాట. చాలా చాలా బాగుంది. కొంచెం బాతిక్ లుక్ వచ్చింది, చాలా ఎలివేటెడ్గా ఉంది పీస్ అయితే మాత్రం. వేసుకుంటే మాత్రం లాంగ్ లుకింగ్ కూడా చాలా స్పెషల్గా యూనిక్గా కనబడతారు.
చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వస్తుంది.
హ్యాండ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు
జస్ట్ 259 రూపీస్ మాత్రమే. కలర్స్ combinations కూడా ఒకసారి మనం లుక్ చేసేద్దాం.
అసలు ప్రైస్. Yes sir. Sure sir. And మనకి వచ్చరికి magenta shade and green shade and purple shade. ఇదేమో మనకి పికాక్ గ్రీన్ షేడ్ అనమాట. ఫాయిల్తో ఇవన్నీ కూడా మనకి heavy foil.
So just 259 rupees double XL size.
Yes sir.
So ఇలాంటి మోడల్స్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మంచి మంచి వెరైటీస్ మీకు ఎప్పుడు అందిస్తూనే ఉంటాము.
Yes sir.
Next మరొక సూపర్ సర్ప్రైజింగ్ మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.